హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Gayatri. Welcome to Vihari channel. Friends, ఈరోజు నేను మీకు హాఫ్ అన్ అవర్లో mutton dum biryani అనేది ఎలా చేయాలనేది చూపిస్తా, చూసేయండి ఫ్రెండ్స్. నేను ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాను. నాకు అసలు మటన్ కర్రీ వండటమే రాదు. అలాంటిది నేను కూడా యూట్యూబ్లో చూసే చేశాను రెసిపీ అనేది. ఫస్ట్ టైం అయినా చాలా బాగా వచ్చింది, నాకు బాగా నచ్చింది. మీకు నచ్చిద్ది అని అనుకుంటున్నా, ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. mutton biryani అనేది, dum biryani అనేది ఫస్ట్ మటన్ని ఒక కేజీ మటన్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసి దానికి biryani మసాలా, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, biryani మసాలా అన్నీ వేసేసి మ్యారినేట్ చేసేసి ఫ్రిడ్జ్లో టూ అవర్స్ పెట్టేసేయండి. టూ అవర్స్ పెట్టిన తర్వాత తీసేసుకొని మనం బ్రౌన్ ఆనియన్స్ కోసం టూ ఆనియన్స్, పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని ఆయిల్లో గోల్డె గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేదాకా వేయించుకొని అందులో సగం పార్ట్ని తీసేసేయండి ఫ్రెండ్స్. సగం పార్ట్ని వరకు ఉంచేసి అందులో ఈ మటన్ మ్యారినేట్ చేసింది ఏదైతే ఉంటుందో అది కూడా అందులో వేసేసి బాగా మెత్తగా అయ్యేదాకా ఉడకనియండి మటన్ని. దాంట్లో ఉన్న నీరు అనేది బయటకు వచ్చేసిద్ది, ముక్క అనేది బాగా సాఫ్ట్గా ఉంటుంది. చూడండి, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఒకసారి మీరు ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చింది అనేది. ఇంకొక గిన్నెలో వాటర్ తీసుకొని మన దమ్ రైస్కి కావాల్సినంత వాటర్ తీసుకొని అందులో biryani మసాలా, ఉప్పు, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసి బాగా తెరిలిన తర్వాత రైస్ వేసేయండి. రైస్ వేసి బాగా రైస్ అంతా ఉడికేసి నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ రైస్ బాగా బాయిల్డ్ ఉడికేసిన తర్వాత రైస్ని మనం మూడు లేయర్ల కింద వేసేద్దాము. మటన్ని కూడా చూడండి ఫ్రెండ్స్, మటన్ బాగా సాఫ్ట్గా కుక్ అయింది చూడండి. ఇక్కడ రైస్ బా రైస్ కూడా బాగా ఉడికేసింది. దీన్ని మనం లేయర్స్ కింద డివైడ్ చేసుకుందాం. నేను చూపించిన విధంగా చేయండి, చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ టైం అయినా సరే ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది మటన్కి, రైస్కి అనేది బాగా ఫ్లేవర్ తెలుస్తుంది. ఒకసారి ట్రై చేసి చెప్పండి. ఫస్ట్ ఒక రైస్ డివైడ్ చేసే ఇది ఇలా వేసేయండి, ఒక లేయర్ కింద వేసేయండి. రైస్ అనేది ఎప్పుడు సిమ్లో పెట్టమాకండి, ఆన్లోనే ఉండనివ్వండి. మంట అనేది బాగా హై ఫ్లేమ్ మీదే ఉడుకుతూ ఉంటేనే తర్వాత మనం స్ట్రెయిన్ చేసుకోవాలా. ఇదిగోండి చూడండి, ఫస్ట్ ఒక లేయర్ వేసేసి మొత్తం సమానంగా పరిచేసి దాని మీద బ్రౌన్ ఆనియన్స్, కొత్తి పుదీనా వేసి దానిపైన లైట్గా గరం మసాలా వేసేయండి. చూడండి, అట్లా ఒక హాఫ్ అన్ అవర్ ఉంచిన తర్వాత సిమ్లో పెట్టి దమ్ చేసేయండి. రెడీ అయిపోయింది, చూసేయండి mutton biryani. సిమ్లో పెట్టి దమ్ చేస్తే చాలా టేస్టీగా వస్తుంది. Okay friends, bye.